పట్ట కనపడితే బాగా దాన్ని డామినేషన్.
సరుకు ఫోన్ చేసి సాగదీయకపోతే ఏంటండి, అందుబాటులో రావాలి కదా. అయితే ఇబ్బంది లేకుండా మాకు కిందకి ఆ నీళ్ళు ఏదో వదిలితే మేము ఏదో నారులైనా అది సార్ నీళ్ళు లేవు సార్, సార్ నీళ్ళు లేవు, దక్షిణ కాలం నీళ్ళు లేవు, ఓకే మేము కాదని లేదు సార్, దాన్ని వదలలేదు. ఆ ఓటా బోట అయినా సరే మాకు అడ్డు కట్ట అయినా కూడా ఓటా బోట అయినా కిందకి రానియండి సార్ అని మీకు నిన్న కూడా చేశానండి కదా సార్, నేను రాత్రి కూడా మీకు వాళ్ళు ఎవరు సార్ మీరు ఎన్ని గంటలకు వస్తారు సార్ ఇక్కడికి? సరే ఓకే సార్, అయితే సరే సార్. మాది లలితనాల గ్రామం, కలువాయి మండలం. ఈ ఎదనపత్తి వాళ్ళు వచ్చి ఇటు మన సోమశిల కాలువకి వచ్చేసి దక్షిణ కాలువకి వాళ్ళు నీళ్ళు రానికుండా కట్టలేస్తారు. కింద కనీసం ఓటు నీళ్ళు కూడా రానికుండా నల్ల పట్టేసి గోతాలు వేసి వేస్తున్నారు. ఇప్పుడు కింద నార్లు పోసుకున్న రైతులందరూ ఏం చేయాలి? వాళ్ళు అడిగితే మేము ఏదో డీ చెప్పారంటారు, మళ్ళీ అడిగితే డీ చెప్పలేదంటారు.
ఎన్ని ఎకరాలు ఉంది నారు వేసిన వాళ్ళు అక్కడ?
దగ్గర చాలా చాలా ఉంది.
చాలా ఉంది. ఇక్కడి నుంచి మేము చాలా కూడా అడగట్లేదు. కొద్ది దూరం ఉంటే ఏదైనా నిమ్మ చెట్లు బొమ్మ చెట్లకి కింద ఓటు వచ్చినా కూడా నారు గీరు అన్నీ పోసుకోను కాబట్టి ఆ ఓటు నీళ్ళు ఏదైనా గడుపుకుందాం, కొద్దిగా మాటలు ఉండి వీటి ద్వారా గడుపుకుందాం అనుకుంటే ఆ వచ్చే నీళ్ళు కూడా ఓట రానికుండా కట్టలు వేసి నల్లపట్టే వేస్తారు.
మా ఊరికి ఒక 100 ఎకరాలు ఉంది.
అసలు కాలువకి ఏ రూల్ ప్రకారం నల్లపట్టేసి గోతాలు వేసి ఏ విధంగా చేస్తారు? దానికి ఎవరు చెప్పారు ఆ విధంగా చేయమని? వాళ్ళు అడిగితే వాళ్ళు వింటలేదు. డి వాళ్ళని అడిగితే డి వాళ్ళు మేము వస్తున్నాం వస్తున్నాం అని మాట్లాడుతున్నారు. ఎవరు రాకుండా ఏం చేయాలని ఈ విధంగా చేస్తే ఎవరికి వాళ్ళు కట్టలు వేసుకుంటే నీళ్ళు బానికుండా లేకపోతే మా చెరువులో నీళ్ళు అంటారు. ఏ డ్యామ్ నీళ్ళే కదా, డ్యామ్ నీళ్ళు ఏ విధంగా వాళ్ళు కట్టలేస్తారు? దీని మీద చర్య తీసుకొని మా కింద నీళ్ళు రావాల్సిన కోరుతున్నాం.
తిరుపాల్ రెడ్డి, గోపురం. ఈ ఎదనపత్తి రైతులు వచ్చి కాలువ కెనాల్కి అడ్డం వేస్తుంటారు, కిందకి నీళ్లు రానియటం లేదు.
లీకేజ్ నీళ్ళు రానికుండా.